మరి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారికి, అదేవిధంగా ఎంపీ సోయం బాపురావు సార్ గారికి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గారికి, ఐటీడీపీఓ ఖుష్బు మేడం గారికి, ఎస్పీ గారికి, అదేవిధంగా మాజీ ఎంపీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకి, మరి ఈ కార్యక్రమానికి మీడియా మిత్రులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మహిళలు, పురుషులు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రామ్ రామ్, జై సేవ, జై గుణవన, జై పెరసభ. ఈరోజు మరి దర్బార్ విషయంలో మరి అక్కడ ఒకవైపు బడ్జెట్ సమావేశాలు నడుస్తుంటే, మరి సమావేశాలు ఉన్నప్పటికీ కూడా మరి ప్రత్యేకించి మా కోసం సమయం వేచించి మరి గౌరవ మంత్రివర్యులు మా ప్రాంతంలో రావడం, ముఖ్యంగా సీతక్క గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖ గారు కావచ్చు, అదేవిధంగా మిగతా వైద్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజ రాజనరసింహ గారు కావచ్చు, మిగతా చాలా మంది మంత్రివర్యులు ఈ ప్రాంతానికి వచ్చేటువంటి వాళ్ళు ఉండే. కానీ అసెంబ్లీ సమావేశాలు ఉండడం వల్ల వాళ్ళందరూ కూడా రాలేకపోయారు. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరికీ వాళ్ళ పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలు తెలియాలని వాళ్ళందరూ కూడా తెలపడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎవరైతే అతిరథ మహారథులు మంత్రివర్యులు ఉన్నారో వాళ్ళ పక్షాన కూడా మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అక్క ఈ ప్రాంతంలో ఆసియా ఖండంలోని అతిపెద్ద జాతర ములుగు జాతర అయితే, మరి తెలంగాణ రాష్ట్రంలో రెండవ జాతరగా పిలువబడే కెస్లాపూర్కి మరి ఈ జాతరలో ఉన్నటువంటి సమస్యల విషయంలో మీకు చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. మరి ఈ ప్రాంతానికి మరి గతంలో నాగేష్ సార్ ఉన్నప్పుడు కావచ్చు, గతంలో కావచ్చు కొన్ని అభివృద్ధి పనులు చేశారు. దాంతోపాటు ఈ గర్భగుడి విషయం కావచ్చు, ఇంతకుముందే నాగేష్ సార్ చెప్పినట్టు స్వయంగా వాళ్ళు మెస్రం పరివారులే స్వయంగా వాళ్ళు గుడి నిర్మాణం చేపట్టడం అనేది జరిగింది. మరి వాళ్ళు గౌరవ సీఎం గారిని కలిసిన తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించిన కొన్ని సమస్యలు మెస్రాం వంశస్థులందరూ కూడా వివరిస్తే, మరి ఈ నెల రెండవ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి మరి ఈ యొక్క జాతర మిగతా అభివృద్ధి పనుల కోసం ఆరు కోట్ల నిధుల్ని విడుదల చేయడం అనేది జరిగింది. దాంతోపాటు అడిషనల్ కోటి రూపాయలు బయట ఏవైతే టాయిలెట్ బాత్రూమ్ కావచ్చు, అదేవిధంగా జాతర నిర్వహణ కోసం కావచ్చు డబ్బులు ఖర్చు పెట్టాలని కోటి రూపాయలు రిలీజ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వారికి తప్పకుండా ఖానాపూర్ నియోజక పక్షాన, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పక్షాన సీతక్క గారికి, ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రెండవ తారీఖు నాడు ఈ జాతరతో పాటు ఈ ప్రాంతంలో తాగునీరు అందించాలి. చాలా గ్రామంలో త్రాగునీరు రావడం కష్టంగా ఉంటది. మరి చాలా గుట్టల ప్రాంతంలో కావచ్చు, మైదాన ప్రాంతంలో కావచ్చు, చాలా ప్రాంతాల్లో మిషన్ భగీరథ ద్వారా నీరు రావడం లేదని భూసిమెంట్ క్యాంపులో దానికి సంబంధించి అరవై కోట్లను నిధులు మంజూరు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో విద్యాపరంగా డెవలప్మెంట్ కావాలనే ఆలోచనతోటి మరి పది కోట్లు గురుకుల కోసం మొన్న శాంక్షన్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా అక్క ఈ ప్రాంతంలో మరి అనేక సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో గిరిజన విశ్వవిద్యాలయం కావాలని ఈ ప్రాంతంలో పోరాటాలు జరుగుతున్నాయి. ఆ పోరాటంలో నేను కూడా జిల్లా కన్వీనర్గా ఆ రోజుల్లో విద్యార్థి ఉద్యమాల్లో పనిచేసిన. మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా బస్సు యాత్ర కావచ్చు, పాదయాత్రలు కావచ్చు, అనేక రకాల కార్యక్రమాలు చేశాం. కానీ పోయినసారి ఆ యొక్క గిరిజన విశ్వవిద్యాలయాన్ని మీ నియోజకవర్గమైన ములుగురికి తీసుకెళ్లడం అనేది జరిగింది. మరి ఆ రోజుల్లో మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు జోడేఘాట్ వచ్చి మరి ఉట్నూరు కేంద్రంగా ఏర్పాటు చేస్తామని చెప్పడం అనేది జరిగింది. సరే, ఏర్పాటు చేయలేకపోయారు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వమే కాబట్టి మొన్న కూడా గౌరవ ముఖ్యమంత్రికి దృష్టికి తీసుకెళ్ళడం అనేది జరిగింది. మరి ఉట్నూరు కేంద్రంగా భూమి కూడా మాకు ఆల్రెడీ అలాట్మెంట్ అయి ఉన్నది. ఆ భూమిలో ఏదో ఒక శాఖని మా ప్రాంతంలో నర్సింగ్ కళాశాల కావచ్చు, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఏఎన్ఎం చేయాలన్నా ఎక్కడో గుంటూరు, నల్గొండ, ఎక్కడో వేరే ప్రాంతాలు పోయి మా అమ్మాయిలందరూ కూడా దూర ప్రాంతాలు పోయి నర్సింగ్ కావచ్చు, జేఎన్ఎం కావచ్చు, అవన్నీ కూడా అక్కడ పోయి నేర్చుకుంటారు. ఏ ప్రాంతంలో ఏదో ఒక శాఖని మా ప్రాంతంలో ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం అక్క. అదేవిధంగా మరి మొన్న డెవలప్మెంట్ తో పాటు మరి ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపానికి కోటి రూపాయలు రిలీజ్ చేయడం అనేది జరిగింది. మరి ఆ కుటుంబాలకి మరి ఒక కుటుంబానికి జాగతో సహా మరి ఇల్లు కట్టడానికి ఐదు లక్షలు, దాంతో పాటు ఒక లోన్ ని అలాట్మెంట్ చేయడం అనేది జరిగింది. సుమారు ఒక్కొక్కరికి ఇరవై లక్షల చొప్పున మరి అమరులైన కుటుంబాన్ని గుర్తించడం అనేది జరిగింది. అదేవిధంగా ఇంకా కొంతమంది కుటుంబాలు ఉన్నాయి. మరి పదిహేను మంది ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే ఆ రోజుల్లో పోలీస్ రిపోర్ట్ కావచ్చు, అదేవిధంగా సంఘ నాయకులు ప్రతి సంవత్సరం ఇంతమంది మృతి చెందారని కరపత్రాలను ముద్రించడం కావచ్చు, దా బేస్ చేసుకుని పోలీసు వాళ్ళు కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ గారు కావచ్చు, పూర్తి స్థాయిలో నివేదికలు తీసుకొని మరి వాళ్ళందరికీ మరి ఎంపిక చేసి వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. కానీ ప్రజా సంఘాల తరఫున మళ్ళీ కొంతమంది ఇంకా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ రోజుల్లో పోలీసులకు భయపడి మరి బయట రాలేక కొంతమంది ఎప్పుడో ప్రభుత్వ పరంగా సంక్షేమ పథకాలు ఇస్తున్నారంటే కొంతమంది వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా కొందరిని ఫైండ్ అవుట్ చేసి అలాంటి వాళ్ళని కూడా ఇప్పించే ప్రయత్నం చేయాలని, అదేవిధంగా ఏ ప్రాంతంలో మరి నాగనాథ్ గారు సర్పంచ్ గారు చెప్పారు, పదిహేను కోట్లు డబుల్ రోడ్ చేయాలని మనం ప్రతిపాదన పెట్టినాక మీకు కూడా ఇంతకుముందే చెప్పినా, మరి ఆ యొక్క డబ్బులు మిగతా రోడ్లు ఎక్కడైతే రోడ్లు కొంత మాడిఫికేషన్ చేసి ఉన్నటువంటి బడ్జెట్ ని ఈ ప్రాంతంలో ప్రతి సంవత్సరం రాపుకోవాలి ఇబ్బంది పడుతుంది అనే ఉద్దేశంతో డబుల్ రోడ్ ఏర్పాటు చేయాలి, మధ్యలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఆ ప్రపోజల్ పెట్టించడం అనేది జరిగింది. తప్పకుండా దాని యొక్క ఇమీడియట్ దానికోసం కూడా రిలీజ్ చేయేటట్టు ఇచ్చేస్తారని. అదేవిధంగా హెల్త్ విషయం అక్క, మరి నిజంగా ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి డయాగ్నోస్టిక్ సెంటర్ టీ హబ్ కేంద్రాన్ని ఈ రోజు మంత్రివర్యులు సీతక్క గారి ద్వారా ప్రారంభించడం జరిగింది. ఆ విషయంలో గౌరవ వైద్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా కమిషనర్ ఆర్వి కర్ణన్ గారు, మరి నేను పోయిన వెంటనే సార్ మరి మా ప్రాంతంలో ఉట్నూరు కేంద్రంగా టీ హబ్ ఏర్పాటు చేశారు, దాన్ని ప్రారంభించడం వరకు కాలేదు, మరి దాన్ని ఇమీడియట్ ప్రారంభించాలంటే హుటా హుటీనా తప్పకుండా జాతర కంప్లీట్ అయ్యే లోపే మీ దర్బార్ రోజే తప్పకుండా దాన్ని ఇనాగ్రేషన్ అయ్యే విధంగా నేను చర్య తీసుకుని నేను ఆర్వి కర్ణన్ గారు మరి ప్రత్యేకించి చొరవ తీసుకొని మరి దానికి సంబంధించిన పరికరాలు పంపించడం జరిగింది. నిజంగా వైద్య శాఖ మంత్రివర్యులకు, అదేవిధంగా కర్ణన్ సార్ గారికి, అదేవిధంగా సీతక్క గారు చెప్పగానే వాళ్ళతోటి కోఆర్డినేషన్ చేసుకొని ఇమీడియట్ ఈ రోజు దానికి ఇనాగ్రేషన్ చేయడం అనేది జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఉట్నూరు కేంద్రంగా ఏ చిన్న టెస్ట్ చేసినా దాన్ని జిల్లా కేంద్రంలో పరీక్ష పరీక్ష చేయడానికి రక్త నమూనాలు పంపించిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఎవరు కూడా అక్కడ జిల్లా కేంద్రానికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఏ అరవై రకాల టెస్టులు ఈ రోజు కేవలం ఉట్నూరు టీ హబ్ లో చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి దాంతో పాటు అక్క ఆదిలాబాద్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మించారు. దాని గతంలో ప్రభుత్వం స్టాఫ్ నియమించలేకపోయింది. ఆ విషయంలో కూడా తప్పకుండా ఇమీడియట్ చేయాలి. అదేవిధంగా ప్రధానమైన సమస్యలు ఈ ప్రాంతంలో మరి పోడు భూముల సమస్యతో పాటు అదేవిధంగా ఫారెస్ట్ సమస్య ఇక్కడ డిఓ గారు కూడా ఉన్నారు. కాబట్టి సార్ నేను కోరుకునేది ఒకటే, ఈ ప్రాంతంలో వాయిపేట రోడ్ కావచ్చు, అల్లంపల్లి రోడ్ కావచ్చు, అదేవిధంగా నర్సాపూర్లో కూడా గొట్టిపాటకు వెళ్ళే దారి కావచ్చు, చిన్న చిన్న రినవల్ రోడ్లలో కూడా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఆ విషయంలో మీరు కొంత చొరవ తీసుకొని ఇమీడియట్లీ రోడ్లను వేసేటట్టు ప్రయత్నం చేస్తారని గౌరవ డిఓ గారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను సార్. ఎందుకంటే మా ప్రాంతంలో నిధులన్నీ కూడా శాంక్షన్ అయినప్పటికీ కూడా ఏ ప్రాంతం కూడా కొన్ని కూడా ల్యాబ్స్ అయ్యేటువంటి పరిస్థితి. మరి అనేక సందర్భాల్లో గతంలో టెంకాయలు కొట్టి కొట్టి వదిలేశారు. మరి సీతక్క గారు మొన్న చెప్పగానే మరి కలెక్టర్ గారు కూడా అప్రూవ్ చేసి మరి నా మండలాలకు సంబంధించిన ఇంద్రవెల్లి ఉట్నూరు కావచ్చు, అదేవిధంగా సిరికొండ సగం మండలాలకి ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా సీసీ రోడ్లతో పాటు ఈ ప్రాంతంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి, మరి చిక్మన్ ప్రాజెక్ట్ కావచ్చు, అదేవిధంగా చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి, చెక్ డ్యాములు ఉన్నాయి. అవన్నీ కూడా త్వరలోనే మరి పూర్తి అయ్యే విధంగా మరి మేము చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాం అక్క. అదేవిధంగా ఇంకేమున్నా మా ప్రాంతంలో సంబంధించిన ప్రభుత్వ శాఖ, ముఖ్యంగా హెల్త్, ఎడ్యుకేషన్, అగ్రికల్చర్ ఈ మూడు అంశాల మీద మరి మా ప్రాంతానికి మీరు ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు రావడం కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాం. తప్పకుండా దాంతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, వెనుకబడిన జిల్లా, ఈ ప్రాంతానికి అనేక సందర్భాలు అనేక మంది ముఖ్యమంత్రులు మాట్లాడుతూ పోయారు, కానీ ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో విస్మరించారు. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ప్రాంతాన్ని మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాని దత్తత జిల్లాగా తీసుకోవడం నిజంగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా మాకు నమ్మకం, విశ్వాసం ఉంది. ముఖ్యమంత్రికి మొట్టమొదటిసారి ఆనాడు పీసీసీ హోదాలో మా ప్రాంతంలో వచ్చారు. మరి సెకండ్ సారి ముఖ్యమంత్రి హోదాలో మా ప్రాంతానికి వచ్చి తన యొక్క అభివృద్ధికి సంబంధించిన శ్రీకారాన్ని ఈ ప్రాంతంలో చుట్టడం నిజంగా ఈ ప్రాంత వాసులుగా మేము గౌరవపడుతున్నాం, అభినందిస్తున్నాం. తప్పకుండా ఈ ప్రాంతాన్ని విద్య, వైద్య, వ్యవసాయ పరంగా డెవలప్మెంట్ చేయాలని, తప్పకుండా మీ ప్రేమ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని, అదేవిధంగా మీరు కష్టకాలం నుంచి బయట వచ్చిన వ్యక్తులు, మరి మీ తమ్ముడుగా ఈ ప్రాంతంలో ఈ ప్రాంతానికి నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా, మరి నేను కూడా అనేక కష్టాల నుంచి బయట వచ్చిన వ్యక్తిని, కష్టాలు తెలుసుకున్న వ్యక్తున్నాం. కాబట్టి ఏ చిన్న చిన్న సమస్యలున్నా మీ దృష్టికి తీసుకొస్తామక్క, ఏదున్నా మీరే అన్ని రకాలుగా చూసుకోవాలని కోరుకుంటూ తప్పకుండా ఈ ప్రాంతం మీద ప్రత్యేకమైన చొరవ తీసుకోవడం, చొరవ చూపాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా డిఎఫ్ఓ గారిని కోరుకున్నది ఒకటే, గతంలో ఉన్నటువంటి పిఓ వరుణ్ రెడ్డి గారు చాలా మా ప్రాంతంలో త్రీ ఫేజ్ కరెంట్ లైన్ మరి శాంక్షన్ చేయించారు గిరి వికాసం కింద. మరి వాళ్ళందరూ కూడా ఆ రోజులు బోర్వెల్ వేయడానికి అవకాశం ఇచ్చారు, కానీ ఈ రోజు త్రీ ఫేస్ వేయడానికి మాత్రం ఇబ్బందులు పడుతున్నారు. ఇది మంచిది కాదు. కాబట్టి ఇమీడియట్లీ త్రీ ఫేస్ విషయంలో అంటే మీ రూల్స్ మీకు ఉంటాయి కావచ్చు, కానీ ఈ రోజు ఆ గ్రామాలన్నింటినీ కూడా మనం రీహాబిలిటేషన్ చేయలేం చేయలేం కాబట్టి తప్పకుండా వాళ్ళకి ఏదైతే ప్రభుత్వ పరంగా చూడండి త్రీ ఫేస్ కరెంట్ లైన్ ఉన్నారో వాళ్ళు నిన్న కూడా మా దగ్గర రావడం అనేది జరిగింది. కాబట్టి ఆ విషయంలో మీరందరూ కూడా తప్పకుండా పార్టీ సంబంధించిన అంశం కాబట్టి దాన్ని చొరవ చూపుతారని ఆశిస్తూ, అదేవిధంగా పోడు భూములు కావచ్చు, అదేవిధంగా అగ్రికల్చర్ కావచ్చు, ఎడ్యుకేషన్ తో పాటు మిగతా అన్ని అంశాల మీద దృష్టి సారిస్తూ అక్క ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి నిజంగా అందమైన జిల్లా, వెనుకబడిన జిల్లాతో పాటు ఈ ప్రాంతంలో ముఖ్యమైన చారిత్రకమైన కట్టడాలు ఉన్నాయి. ఈరోజు జోడేఘాట్ కావచ్చు, అదేవిధంగా గాంధారి కిలా కావచ్చు, అదేవిధంగా నగాపూర్ కెస్లాపూర్ కావచ్చు, అదేవిధంగా జలపాతం, అదేవిధంగా అక్కడ లంబాడి సోదరులకు సంబంధించిన భీంపూర్కి సంబంధించిన సేవాలకు సంబంధించిన కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంతంలో మరి కాకుబాయి కావచ్చు, మరి వాటర్ ఫాల్లో మిట్టె జలపాతం, పొచ్చేరు జలపాతం, అదేవిధంగా కింద పోతే మన ఇంటి మన మిట్టే జలపాతంతో పాటు మిగతా సముద్రాలు కూడా కావచ్చు, చాలా రకాల జలపాతాలు ఉన్నాయి అక్క. అదేవిధంగా కవ్వాల్ టైగర్ రిజర్వ్ మా ప్రాంతంలో ఉన్నది, అదేవిధంగా ప్రాజెక్టులు ఉన్నాయి. ఇక్కడ ఒక టూ మీ హయాంలోనే అంటే మన హయాంలోనే తప్పకుండా ఒక టూరిస్ట్ ప్రాంతంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాని తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంటది. తప్పకుండా ఈ ప్రపోజల్స్ అన్ని కూడా తయారు చేసే విధంగా మీరు చొరవ చూపాలని, తప్పకుండా ఈ ప్రాంతానికి విద్య, వైద్య, వ్యవసాయ పరంగా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేస్తారని అదేవిధంగా మా మిత్రులందరూ కూడా చాలా మంది చెప్పారు. జియో నంబర్ త్రీ గురించి మాట్లాడారు.
అదేవిధంగా చాలా మంది కానిస్టేబుల్ యొక్క డైలీ పొద్దున్న లేస్తే ఒక యాభై ఫోన్లు. ఆఖరికి నేనైతే ఇప్పుడు విసుగు తిట్టే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఫార్టీ సిక్స్ బాధితులు పొద్దున్న నుంచి మొదలుకుంటే సాయంత్రం వరకు ఒక యాభై నుంచి వంద ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి ఆ సమస్య చాలా మంది కానిస్టేబుల్ బాధితులుగా బాధపడుతున్నారు. ఫార్టీ సిక్స్ జీవోతో పాటు త్రీ సెవెంటీన్ జీవో, ఆ నాటి ప్రభుత్వం ఏ ఉద్దేశంతో ఆ జీవో త్రీ సెవెంటీన్ తీసుకొచ్చిందో మాకు తెలియదు. కానీ ఈరోజు చాలా మంది ఈ ప్రాంతంలో సఫర్ అవుతున్నారు. యొక్క ఈ విషయాన్ని కూడా మీరు కంపల్సరీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మీరు మీకు తోడుగా మమ్మల్ని పిలిచినా నేను కూడా వస్తా ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యల విషయంలో. కాబట్టి ఆ విషయంలో కూడా త్రీ సెవెంటీన్ విషయంలో కూడా కొంత మనం మాట్లాడితే బాగుంటది. ఎందుకంటే కేవలం ఉపాధ్యాయులే కాదు, ఈ రోజు పోలీసు వాళ్ళు కూడా ఈ రోజు ధర్నాలు చేసిన పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం. ఎందుకంటే మీరు మొన్న వచ్చినప్పుడే పోలీసు వాళ్ళందరూ కూడా మీ దగ్గర వచ్చి పడుతున్నారు, అక్క త్రీ సెవెంటీ రద్దు చేయండి. అదేవిధంగా ఎంప్లాయీలు కావచ్చు, ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా త్రీ సెవెంటీ బాధితులు చాలా మంది ఉన్నారు. కాబట్టి త్రీ సెవెంటీ విషయంలో కూడా మనం మాట్లాడితే బాగుంటుందని తెలియజేస్తూ, మీరు ప్రత్యేకించి ఈ రోజు టైం కేటాయించి ఈ ప్రాంతానికి రావడం మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న ధన్యవాదాలు అక్క.